Chandrababu Naidu కావాలన్నా కేసీఆర్ కావాలన్నా మీరు ఆలోచించండి. ముప్పై ఐదు నలభై ఐదు సంవత్సరాలు పార్టీ పెట్టుకుని ఆ పార్టీలో పెరిగిన వ్యక్తి కేసీఆర్. ఎక్కడి నుంచి వచ్చాడు కేసీఆర్? తెలుగుదేశం లేకపోతే ఎక్కడ ఉన్నాడు? మీకు పదవి ఇవ్వలేదు, పార్టీ పెట్టారు, it's okay. అయితే విభజన జరిగిన తర్వాత ఈరోజు మీరు చేసే, నేను ఎలక్షన్లో పోతే మా వాళ్ళందరినీ తీసుకున్నారు, అది కూడా నేను పట్టించుకోలేదు. కడాన ఆంధ్ర వాళ్ళు వచ్చి పరిపాలిస్తారని మాట్లాడారు, ఆంధ్ర వాళ్ళ పాలన కావాలని అడిగారు. ఇప్పుడు ఇక్కడ తెలంగాణ వాళ్ళ పాలన కావాలన్నా దొరల పాలన కావాలన్నా నేను అడుగుతున్నా, ఎక్కడి నుంచి వస్తారు మీరు? ఏంటి మీ పెత్తనం? Who are you? నాకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తారా మీరు? నాకు ఒక రిటర్న్ గిఫ్ట్ ఇస్తే వంద రిటర్న్ గిఫ్ట్లు మీకు ఇస్తా. నా దగ్గర ఇది చేసిన వాళ్ళకి అంత తెలివితేటలు ఉంటే నాకెన్ని తెలివితేటలు ఉండాలండి?
మిమ్మల్ని ఎవరు పెద్దగా చేసిండ్రు అని మాట్లాడాడు. అట్లా అంటే మీరు ఏ పార్టీ నుంచి వచ్చారు? మీ పుట్టుక ఏది? మీరు కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చి ఎన్టీ రామారావు అల్లుడుగా ఇక్కడ నమ్మవలికి మీరు చేసింది ఏంది? సరే, ఆ సందర్భంలో మేము ఉన్నాం అక్కడ, నేను కూడా ఆ రోజు మంత్రిగానే ఉన్నా, ఎమ్మెల్యేగా ఉన్నా ఆ రోజుల్లో. అంతా నేనేం చేస్తా అంటే నేను ముఖ్యమంత్రి ఎవరు చేశారు? అప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు చేయలే, మేం చేసినాం. అప్పుడు ఎమ్మెల్యే ఎన్నుకున్నారు నీకు. నేను ఊరికి అది చేసినా ఇది చేసినా అంటే నిన్ను ముఖ్యమంత్రి చేసింది మేము. కేసీఆర్ని నా దగ్గరనే పనిచేసాడు తమ్ముడు, శ్రీనివాస్ యాదవ్ నా దగ్గరనే పనిచేసాడు. మేము రోడ్ల మీద ఉంటే నా తీసుకుపోయి లీడర్లను చేశాడు. తెలుగుదేశం పార్టీ మాట్లాడితే అది చెప్తాడు కొత్త మన మహానాడు రాగానే ఎన్టీ రామారావు గారికి భారత రత్న ఇచ్చే వరకు నిద్రపోనంటాడు. మరి ప్రైమ్ మినిస్టర్లను మీరే చేసారు, ఐకే గుజరాల్ గారు, దేవేగౌడ గారు. మన అప్పుడు చెప్తే నీ కుళ్ళేందో దాంట్లోనే తెలుస్తుంది. ఎట్లనన్నా ఏ గడ్డి ఖర్చు అయినా కానీ గెలవాలనేటువంటి ప్రయత్నం, ఏ గడ్డి ఖర్చు అయినా కానీ ఈ కేసులలోకి బయటపడాలనేటువంటి ప్రయత్నం.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.